జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఐదు సంఖ్య ఎవరిది? ఐదు అంటే బుధుడు. బుధుడు అంటే సంపద, ఆరోగ్యం, ఆయుష్, జ్ఞానం, అంతేకాక మంచి సంతోషం కలిగించేటువంటి, ఆత్మవిశ్వాసం కలిగించేటువంటి గ్రహం బుధుడు. ఈ బుధుడు రెండు వేల ఇరవై ఐదులో ప్రజల జీవితాల మీద, ప్రపంచం మొత్తం మీద కూడా మంచి ప్రభావం చూపిస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే ఆర్థికమైనటువంటి బాధలు పోయి ధన సంపాదన మొదలవుతుంది ప్రజల్లో. అలాగే అనారోగ్యాలు పోయి ఆరోగ్యం మెరుగవుతుంది. యుద్ధాలు పోయి శాంతి నెలకొంటుంది. ఇలాంటి పరిస్థితులు మెల్లమెల్లగా వచ్చి రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చేసరికి అన్ని విధాలా బాగుంటుంది. ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. దేశాలు సుభిక్షంగా ఉంటాయి. ముఖ్యంగా భారతదేశంలో సమస్యలన్నీ తొలగుతాయి. అనేక రకాలైనటువంటి సమస్యలు పరిష్కరించబడతాయి.